కూరగాయల రేటు భయంకరంగా అయిపోతుంది.
ఏ ఏ మనకేంటి పిచ్చిదానా, చెల్లి జాబుకు వెళ్తాంది కదా.
అమ్మాయి ఉండు అత్త, ఇద్దరికి నా పెట్ట బిందిగా. కూరగాయల రేటు మండిపోతున్నాయి రోజు రోజుకి ఎక్కువగా. చెల్లెమో మహారాణిలా గార్మెంట్స్ వెళ్తుంది. అక్క, నేను జాబ్
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
పోనక్క.
ఎందుకు?
చదక నెలకు ఆరు వేలు వస్తుంది అక్క. దాంట్లో తి- తిండికి రెండు వేలు, బస్సుకి ఖర్చులకి రెండు వేలు అయిపోతుంది అక్క. అదే ఇంట్లో అంటే ఇక పింఛన్ ఇస్తారు అక్క, దానికి రెండున్నర వేలు వస్తుంది అక్క. అదే ఇంట్లో కూకోవచ్చు అక్క.
ఏ పిచ్చిదానా, జాబుకు వెళ్తే ఏ పిచ్చిదానా, జాబుకు వెళ్తే ఆరు వేలు వస్తుంది. ప్లస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది రెండు వేల రెండు వేలు ఇస్తారు. బస్ టికెట్ ఫ్రీ, అన్ని ఫ్రీ కదా. ఫస్ట్ జాబుకు వెళ్ళండి.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు. నువ్వు చాలా తెలివైనడు.
సరేనక్క, నేను జాబ్ పోతా లేక.
ఓ సరే, అందరూ పోండి పోండి.
మనకి.
ఇక అదే బాబాయ్.
ఈ మహాలక్ష్మి పథకం మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేస్తుంది. బిలో టెన్ థౌసండ్ శాలరీ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే శాలరీలో రెండు వేల రూపాయలు దాదాపు బస్ ఛార్జీకే వెళ్తుండే ఇంతకు ముందు. ఇప్పుడు అలా లేదు, హ్యాపీగా పని.